Hi friends, how are you all of you and my followers? I am fine. Friends, మీరు iPhone కొనాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. స్కిప్ చేయకుండా ఆ వీడియోని చివరి వరకు చూడండి. కొన్ని పాయింట్లు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను iPhone గురించి. అయితే మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. గమనించండి, నా ఫ్రెండ్ ఒక అబ్బాయి, అన్న నాకు iPhone కావాలి, సెకండ్ హ్యాండ్లో తీసుకుంటాను, కొత్త మొబైల్ అయితే తీసుకోలేను, అంత బడ్జెట్ పెట్టుకోలేను అంటే, అయితే ఆ అబ్బాయికి నేను iPhone 13 second హ్యాండ్లో 90% బ్యాటరీ హెల్త్ ఉంది. ఇది వచ్చేసి మనకు 30,000 రూపాయల బడ్జెట్ పడింది అనమాట ఆ అబ్బాయికి సెకండ్ హ్యాండ్లో. దాన్ని తీసివ్వడం జరిగింది. అయితే ఏమిరా బ్యాటరీ బ్యాకప్ ఎంతసేపు వస్తుంది, మనకి 90% బ్యాటరీ హెల్త్ ఉంది కదా iPhoneకి, ఎంతసేపు వస్తుంది అంటే 2 గంటలు వస్తుందన్న, మ్యాక్సిమం 3 గంటలు వస్తుంది, అంతకంటే ఎక్కువ రావటం లేదని చెప్పాడు. అది విని నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే 30,000 రూపాయల బడ్జెట్లో iPhone తీసుకొని సెకండ్ హ్యాండ్లో 90% బ్యాటరీ హెల్త్ ఉన్నప్పటికీ కూడా 2 గంటలు బ్యాటరీ బ్యాకప్ రావడం ఏంది? అదే 30,000 రూపాయల బడ్జెట్లో మనకు వివో కానీ ఐక్యూ కానీ తీసుకుంటే ఎంతసేపు బ్యాటరీ బ్యాకప్ వస్తుందో చూడండి. మనకి 7,000 కెపాసిటీ బ్యాటరీ వస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి మొబైల్. అయితే ఇక్కడ గమనించండి, మనకి iPhone అనేది సెక్యూరిటీ పరంగా అలాగే కెమెరా డిపార్ట్మెంట్లో కెమెరా క్వాలిటీ పరంగా అయితే ఓకే, కానీ దీనితో పాటు నేను అంటాను మనకి బ్యాటరీ బ్యాకప్ అనేది ఎక్కువ రావాలి కదా. బ్యాటరీ బ్యాకప్ లేనప్పుడు ఎన్ని సిస్టమ్స్ ఉన్నప్పటికీ కూడా మనకి ఏం ఉపయోగం, ఎంత సెక్యూరిటీ ఉన్నప్పుడు కూడా మనకి ఏం ఉపయోగం అని నేను చెప్తాను. గమనించండి, iPhone అసలు వేస్ట్ అని చెప్తాను నేను. ఎందుకంటే మనకు సెక్యూరిటీ పరంగా అలాగే మనకు కెమెరా క్వాలిటీ పరంగా మనకి ఆండ్రాయిడ్ ఫోన్స్ కూడా ఉన్నాయి 30,000 బడ్జెట్లో, అవి తీసుకోవచ్చని నేను రికమెండ్ చేస్తాను. కానీ ఈ iPhone మీద అయితే మీరు హోప్ అయితే పెట్టుకోకండి. గమనించండి, మనకి ఆ ప్రైజులో 30,000 రూపాయల బడ్జెట్లో వివోలో తీసుకోండి. వివోలో టీ సిరీస్ అయితే తీసుకోకాకండి, వి సిరీస్ అయితే వివోలో తీసుకోండి, అలాగే ఐక్యూ తీసుకోండి. ఈ మొబైల్స్ అనేటివి బెస్ట్ అని నేను చెప్తాను అన్నమాట. ఈ గమనించండి ఈ పాయింట్స్. ఇంకేమన్నా మీరు చెప్పదలుచుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. Thank you for watching.